City News కి స్వాగతం.
మా కురుమల ఇలవేల్పైన ఉర్సు బీరన్న స్వామి బోనాల జాతర తొలి ఏకాదశి ఆరో తారీఖు ఆదివారం నాడు అతి వైభవంగా జరగడానికి సకల సన్నాహాలు కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా ఉర్సులోని కురుమలు శుచి శుభ్రతతో నైవేద్యం వండి, ఒక్కపొద్దు ఉండి, వాటిని బోనాలు అలంకరించి నెత్తిన పెట్టుకొని డోళ్ళ విన్యాసాలతోటి కూడా వీధుల గుండా తిరగడం జరుగుతుంది. ఆ తిరిగి దేవాలయం చేరుకొని స్వామివారికి నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. మరి ఇట్టి ఉత్సవాలకు మా కుర్మ కులస్తులే కాకుండా అన్ని వర్గాల ప్రజలు స్వామివారిని కొలిచి తమ కష్ట సుఖాలను నెరవేర్చాలని కోరిన కోరికలు ఫలించినందున స్వామివారికి కూడా కట్న కానుకలు కూడా సమర్పిస్తున్నారు. పెద్ద ఎత్తున జనం రావడం జరుగుతుంది. మరి ఇట్టి ఉత్సవాలకు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు, మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధరరావు గారు, డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ గారు, మేయర్ గుండు సుధారాణి గారు, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారు, మాజీ శాసనసభ్యులు నన్నపనేని నరేందర్ గారు, బీజేపీ నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు గారు మరియు రాష్ట్ర కుటుంబ సంఘం అధ్యక్షులు ఎగ్గ మల్లేశం గారు, వీళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. దీనికి ఇవాళ భక్తుల సౌకర్యం కోసం కూడా మహానగర పాలక సంస్థ ఆధ్వర్యంలో విద్యుత్ అలంకరణ, రోడ్లను చదను చేయడం, పారిశుద్ధ్య పనులు చేపట్టడం, నీటి వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే శాంతి భద్రతలను దృష్టిలో ఉంచుకొని వరంగల్ ఏసీపీ శుభం ఆకాష్ గారికి మరియు మిల్స్ కాలనీ సిఐ రమేష్ గారికి, ఎస్ఐ శ్రీకాంత్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా బీరన్న స్వామిని కొలవడానికి ఇచ్చేసే ప్రజలందరూ స్వామివారి యొక్క కంకణాలు ధరించాలనే ఆకాంక్ష, దానికోసం ఎగబడతారు. మరియు బండారి అంటే పసుపు, దాన్ని కూడా నుదుట రాసుకోవాలని కూడా చాలామంది భక్తులు ప్రాధేయపడతారు. అటువంటి సౌకర్యాలు కూడా మూడు కిలోల ఉన్ని దారం కూడా మేము చేయించడం జరిగింది కంకణాలు. మరి ఇటువంటి కార్యక్రమానికి మరి ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా చెట్లగడ్డ వద్ద మా డోళ్ళ విన్యాసాలు ఉంటాయి. మొత్తం రెండు మా ఉదయం ఏడు గంటలకు మా ఇంటి నుంచి పట్టు వస్త్రాలు బయలుదేరి స్వామివారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ పట్టు వస్త్రాలు కూడా కురు కుర్మ సేవా సంఘం వారు కూడా మాకు అప్పచెప్పడం జరుగుతుంది. వాటిని పట్టుకొని మేము ఈ స్వామివారికి అభిషేకంలో ధరించ ధరింపజేస్తాం. ఆ తర్వాత పది గంటలకు ఉర్సు కుర్మ సేవా సంఘం నుండి ఓం పతాకం చే చేతబూని ఆర్య సమాజానికి సంబంధించిన ప్రతినిధులు పురవీధుల గుండా తిరిగి ఈ ఆలయ శిఖరం మీద జెండా ఎగురవేస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒగ్గు వారు చేపట్టే సుంకు బియ్యంలో కూడా మేము కార్యక్రమంలో పాల్గొని ఆ సుంకు బియ్యాన్ని తీసుకొని కూడా ఆ బోనంలో ఉండేటప్పుడు కూడా ఆ బియ్యాన్ని కూడా అందులో కలపడం జరుగుతుంది. మరి ఇవన్నీ ఈ కార్యక్రమంతో పాటు మూడు గంటలకు ప్రతి ఇంటి నుంచి బోనాలు బయలుదేరి చెట్ల గడ్డకు చేరుకోవడం జరుగుతుంది. అక్కడ డోళ్ళ విన్యాసాలు ఉంటాయి. దానికి అనంతరం మళ్ళీ ఇక్కడ సాయంత్రం ఐదు గంటల వరకు గుడి వర గుడికి చేరుకొని స్వామివారికి నైవేద్యం సమర్పిస్తాం.
ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా చైర్మన్ చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే పండుగను చాలా చాలా గొప్పగా మేము చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇట్లనే మా విన్యాసాలతోటి, డోలు విన్యాసాలతోటి రావడం జరుగుతుంది. మేము ఒక సిస్టమేటిక్గా అక్కడ ఎంత కొంచెం బాగా జనాలు బాగా రా వచ్చి కొద్దిగా గొడవలు అవుతాయి అవుతాయి కానీ ఇక్కడ మాత్రం అలా కాకుండా ఒక సిస్టమేటిక్గా ఒక టైం ప్రకారంగా ఫాలోయింగ్ ఉంటా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే మా దగ్గర దేవుని దగ్గర మన చైర్మన్ చెప్పినట్టుగా మనం ఆల్రెడీ ఇలాంటి ఏం చేయము మేము, పోతులు కానీ ఈ తినడము తాగడం అనేది ఏమో చేయము మేము ఇక్కడ. కానీ ఆ భక్తి శ్రద్ధలతోటి చేయడం జరుగుతూ ఉంటుంది. మా సంఘం నుండి కూడా మేము పట్టు వస్త్రాలు తీసుకురావడం జరుగుతుంది. ఒక బండారి బండారి పట్టు వస్త్రాలు సంఘం నుండి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రతిసారి కూడా అట్లనే కంటిన్యూ అవుతుంది. పెద్ద మనిషి కాబట్టి పెద్ద మనిషి బోనం ఫస్ట్ ఆయనదే వెళ్తూ ఉంటుంది. అభిషేకం కూడా వాళ్ళ ఇంట్లో నుండే వచ్చి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇవన్నిటికీ మన కుల పెద్ద ఈ నుండి ఈ కార్యక్రమాన్ని దాదాపుగా ఆయన భుజస్కంధాల మీద వేసుకొని చాలా విజయవంతంగా కూడా చేస్తూ ఉంటారు. దానికి మేమందరం కూడా సపోర్ట్ చేసి ఆయనకు తోడుగా ఉంటాం.